స్థానిక సంస్థల్లో బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన ఎటూ తేలకుండానే రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలను, ముఖ్యంగా గ్రామపంచాయతీ ఎన్నికలను నిర్వహించటానికి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మనం ఏం చేయాలనేటటువంటి అంశం పైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే ప్రభుత్వము ఎన్నికలకే వెళ్ళాలని నిర్ణయించుకున్నటువంటి నేపథ్యంలో రిజర్వేషన్ల అంశం ఏంటది? మొదటగా మనం రిజర్వేషన్ల అంశాన్ని కనుక చూస్తే, ఇప్పటికిప్పుడు రిజర్వేషన్లను సాధించేటటువంటి ప్రక్రియ పునఃప్రారంభించిన రిజర్వేషన్లు సాధించటానికి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ ఉంటుంది, సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంటుందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో మళ్ళీ ఒక పకడ్బందీ బిల్లు రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, కేంద్ర ప్రభుత్వం దాని మీద పరిశీలన చేయాలి, పార్లమెంట్లో పెట్టాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి, పార్లమెంటు నిర్ణయం తీసుకోవాలి, రాష్ట్రపతికి పంపించాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ కలిగినటువంటి అంశం కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ అంశము తేలేటటువంటిది కాదు అనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి, గమనించాలి. కాబట్టి రిజర్వేషన్ల సాధనకి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ వచ్చేటటువంటి క్రమం ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు మనం ఎంత ఒత్తిడి చేసినా, ఎంత ప్రయత్నం చేసినా రిజర్వేషన్లు సాధించలేం. కాబట్టి మనం ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని రిజర్వేషన్ల సాధన కోసం నిర్మించగలిగితే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి, అంటే తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల నాటికి రిజర్వేషన్ల అంశం ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఎన్నికలను ఎదుర్కోవటం అన్ని రాజకీయ పార్టీలకు అవసరం కాబట్టి, ఎన్నికల్లో బీసీల ఓట్లు కావాలి కాబట్టి, బీసీలను విస్మరించి ఎన్నికలకు వెళ్తే జరిగేటటువంటి నష్టము ఆ రాజకీయ పార్టీలకు తెలుసు కాబట్టి అటు భారతీయ జనతా పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ, అటు బీఆర్ఎస్ పార్టీ ఏదో ఒక నిర్ణయం తీసుకొని రిజర్వేషన్ల సాధనకి వాళ్ళు మద్దతు పూర్తి స్థాయిలోనూ లేకపోతే పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. రిజర్వేషన్ల సాధన కోసం వాళ్ళు కూడా ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం రెండు వేల ఇరవై ఎనిమిది నాటికైనా రిజర్వేషన్లు సాధించాలి అంటే ఒక బలమైనటువంటి ఉద్యమ నిర్మాణం జరగాలి. దానితో పాటు ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ముందుకి కొనసాగాలన్నా, రిజర్వేషన్ల ప్రక్రియలో మొదటి అడుగు బలమైనటువంటి అడుగు పడాలన్నా, ఎట్లాగో వర్షాకాల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తప్పిదం చేసింది కాబట్టి శీతాకాల సమావేశంలోనైనా, డిసెంబర్ ఒకటి నుంచి ప్రారంభమయ్యేటటువంటి శీతాకాల సమావేశాల్లోనైనా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని దేశవ్యాప్తమైనటువంటి అంశంగాను, జాతీయ అంశంగాను మార్చాలి. లోక్సభలో, రాజ్యసభలో ఈ అంశాన్ని లేవనెత్తాలి. మరి ముఖ్యంగా ప్రధా ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఈ విషయాన్ని లోక్సభలో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం పైన. అప్పటికి సరైనటువంటి చర్చ కనుక జరగకపోతే కాంగ్రెస్ పార్టీయే ఇనిషియేటివ్ తీసుకొని జోక్యం చేసుకొని ఒక ప్రైవేట్ బిల్లుని పెట్టడం ద్వారా అటు అన్ని పార్టీల యొక్క అభిప్రాయాలను ఫ్లోర్ సాక్షిగా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు మనం రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించలేకపోయినా భవిష్యత్తులో సాధించాలి అంటే ఒక కన్స్ట్రక్టివ్ మూమెంట్ని, ఒక ఒక కన్స్ట్రక్టివ్ ఉద్యమాన్ని కనుక నిర్మించకపోతే మనం భవిష్యత్తులో కూడా రిజర్వేషన్లు సాధించలేము. కాబట్టి ఓ ఉద్యమానికి తొలి అడుగుగా శీతాకాల పార్లమెంటు సమావేశాలు ఉపయోగపడాలి. తరువాత దాన్ని పూర్తి స్థాయిలో ఒక బలమైనటువంటి ఉద్యమ రూపంలో కొనసాగిస్తే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మనం రిజర్వేషన్లు సాధించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మనం గ్రహించాల్సినటువంటి వాస్తవం. కాబట్టి ఇప్పటికిప్పుడు మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి మనం ఎన్నికలకు వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి మనం చేయాల్సినటువంటి కార్యాచరణ ఏంటిది, ఎన్నికలను ఆపలేము అనేటటువంటిది ఒక స్పష్టత వచ్చేసింది, ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయానికి రావాలి. అప్పుడే మనము మరొక ప్రత్యామ్నాయ మార్గాన్ని, ఒక ప్రత్యామ్నాయ ఎత్తుగడని ఆలోచించగలుగుతాం. కాబట్టి రిజర్వేషన్లను ఇప్పుడు సాధించేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటి, గ్రామ పంచాయతీ ఎన్నికలను మనం ఎలా ఎదుర్కోవాలి, మన దగ్గర ఉన్నటువంటి వ్యూహం ఏంటి, మన దగ్గర ఉన్న వ్యూహంతో రాజకీయ పార్టీలను ఎంత మేరకు ఒత్తిడి చేయగలుగుతాం అనేటటువంటిది ఇప్పుడు మనం ఉందన్నటువంటి తక్షణ కర్తవ్యంగా మనం చూడాలి. అయితే పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే దీంట్లో ఇరవై ఏడు శాతం ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ పోగా మిగతా రిజర్వేషన్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషనే గనక అని అనుకుంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అన్రిజర్వ్డ్ కనుక ఉంటే ఇరవై ఏడు శాతం ఎస్సీ ఎస్టీలకు పోతే ఇరవై మూడు శాతం తోటి బీసీలకు రిజర్వేషన్ వస్తుంది. అంటే మొత్తం యాభై శాతానికే పరిమితం చేస్తే ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు అనే బీసీలకు అని అంటే బీసీలకు వచ్చేటటువంటి గ్రామ పంచాయతీల సంఖ్య రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీలు వస్తాయి ఇరవై మూడు శాతం రిజర్వేషన్లతోటి. అయితే మిగతా యాభై శాతంకి ఉన్నటువంటి అన్రిజర్వ్డ్లో దరిదాపు అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అన్రిజర్వ్డ్ గ్రామ పంచాయతీలు ఉంటాయి. అంటే మనకి రిజర్వేషన్ పరంగా వస్తున్న గ్రామ పంచాయతీలు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అయితే అన్రిజర్వ్డ్లో ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, మొత్తం కలిసి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు. ఈ తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో పోటీ చేయటానికి బీసీ సామాజిక వర్గము నూట ముప్పై నాలుగు కురా కులాలు అర్హత కలిగి ఉంటాయి. అంటే తొమ్మిది వందల తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు అంటే డెబ్బై మూడు శాతంలో మనం పోటీ చేసుకునేటటువంటి హక్కుని కలిగి ఉన్నాం. ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ పరంగా, ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ పార్టీలు ఇవ్వటానికి ముందుకొచ్చిన మనము డెబ్బై మూడు శాతం రిజ డెబ్బై మూడు శాతం గ్రామ పంచాయతీల్లో పోటీ చేయడానికి అర్హత కలిగి ఉన్నాం. ఇరవై మూడు శాతం చట్టంగా వచ్చేటటువంటి రిజర్వేషన్లు, అన్రిజర్వ్డ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, అంటే మొత్తము గ్రామ పంచాయతీలు తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నూట ముప్పై నాలుగు కులాలు పోటీ చేసేటటువంటి అర్హత ఉంది. ఈ ఈ తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో మనం ఒక ఏడు వేల గ్రామ పంచాయతీలను గెలుచుకోగలిగితే, ఎట్లాగో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అంటే మూడు వేల గ్రామ పంచాయతీల్లో మా మన వాళ్ళే గెలుస్తారు, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే గెలుస్తారు. కాబట్టి ఈ ఏడు వేల్లో మూడు వేలు చట్టబద్ధంగా వస్తాయి, ఇంకొక నాలుగు వేలు అంటే ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్లో ఉన్నటువంటి ఇంకొక నాలుగు నాలుగు వేల గ్రామ పంచాయతీలను మనం కొట్టగలిగితే ఒక బలమైనటువంటి స్థానిక నాయకత్వాన్ని నిర్మించగలుగుతాం. బట్ ఇది ఎవరు చేయాలా? ఇంత ఇంత ప్రొసీజర్ని, ఇంత పెద్ద ప్రక్రియని ఎవరు చేయాలి? ఇప్పటి వరకు మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని కొట్లాడటమే కాదు, ఈ విధమైనటువంటి ఎత్తుగడ రాజకీయాన్ని మనం అవలంబించినప్పుడే గ్రామ స్థాయి నుంచి బలమైనటువంటి బీసీ నాయకత్వం పెరుగుతుంది. అప్పుడే మనం అనుకునేటటువంటి రాజ్యాధికారాన్ని సాధించగలుగుతాం. అట్లా కాకుండా మనం ఏ కాడికి హైదరాబాద్లోనో వరంగల్లోనో మిగతా టూ టైర్ త్రీ టైర్ సిటీలోనో ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ గంభీరమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ ఉంటే ఇది సాధ్యం కానటువంటి అంశం. కాబట్టి మనము ఒక ఏడు వేల అంటే పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలలో మనము పోటీ చేయడానికి అర్హత ఉన్నటువంటి తొమ్మిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీల్లో మనము ఏడు వేల గ్రామ పంచాయతీలను కొట్టగలిగితే మూడు వేలు చట్టంగా వచ్చేస్తాయి ఎట్లాగో. ఇంకొక నాలుగు వేల గ్రామ పంచాయతీలను కనుక మనం కొట్టగలిగితే ఒక బలమైనటువంటి స్థానిక నాయకత్వాన్ని బలహీన వర్గాల తరపున నిర్మించిన వాళ్ళం అవుతాం. బట్ ఈ ఈ నిర్మాణం చేయటానికి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ప్రయత్నం చేయాలి. అట్లా కాకుండా ఇంకా మూర్ఖంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లపైనే నలభై రెండు శాతం రిజర్వేషన్లపైనే మనం మాట్లాడుకుంటూ ఉంటే మన టైం అంతా వృధా అవుతుంది. మీకు నవంబరు ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు నాడు గ్రామ పంచాయతీల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నవంబర్ ఇరవై నాలుగు నాడు హైకోర్టుకు సమాధానం రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి ఎప్పుడు ఎన్నికలు పెడుతున్నామనేది. కాబట్టి ఆ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి వాళ్ళు ఎన్నికలకే ముందుకు వెళుతున్నారు. కాబట్టి పదిహేను ఇరవై రోజుల్లో మొత్తం మూడు దశల్లో ఎన్నికల ప్రక్రియను ముగించేస్తారు. కాబట్టి మనం ఇప్పుడు అప్రమత్తం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ సంఘాలు, కుల సంఘాలు అప్రమత్తమై మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో మన వాళ్ళు నిలబడేటటువంటి ఒక అడ్జస్ట్మెంట్ ప్రక్రియను కనుక మనం నిర్మించగలిగితే, ఒక ఏడు వేల గ్రామ పంచాయతీలను మనం కైవసం చేసుకోగలిగితే ఇది ఒక బలమైనటువంటి నిర్మాణం. స్థానిక సంస్థల నుంచే, గ్రామ పంచాయతీల నుంచే మన ఉద్యమ బల నిర్మాణము సాధ్యమవుతుంది. అది కాకుండా అసలు వ్యూహం లేకుండా, ఎత్తుగడ లేకుండా మనం ముందుకు వెళితే ఖచ్చితంగా మనకి గత ఫలితాలే వస్తాయి. ఖచ్చితంగా మనం ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించలేము. కాబట్టి ఇవాళ మనం వేస్తున్నటువంటి పునాది ఏంటి అంటే, గ్రామ పంచాయతీలలో ఏడు వేల మంది బీసీ సర్పంచ్లను మనం గెలిపించుకోగలిగితే, మళ్ళీ ఇది పార్టీ పరంగానా నాన్ పార్టీ పరంగానా, బట్ ఎక్కడ ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం, పార్టీ బలంగా ఉంటే పార్టీ తరపున గెలిపించుకోవాలి, లేకపోతే సంఘాలు బలంగా ఉంటే సంఘాల తరపున గెలిపించుకోవాలి, లేకపోతే వ్యక్తులు బలంగా ఉంటే వ్యక్తుల తరపున గెలిపించుకోవాలి. బట్ ఈ పునాది రేపటి రిజర్వేషన్లు సాధించడానికి ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా నేల విడిచి సాము చేస్తే, అంటే వచ్చినటువంటి అవకాశాన్ని పక్కన పెట్టేసి సిద్ధాంతాలు రాద్ధాంతాలు. ఇటీవల కామారెడ్డిలో ఒక సభ జరిగింది, నేను ఆ సభ చూశాను. ఎంత మేధావులు పెట్టిన సభ కూడా మేధావితనం లేకపోతే ఏమని ఏమని అర్థం చేసుకోవాలా మనం? ఆ దేని గురించి సభ పెట్టాం, దేని గురించి మాట్లాడాం? అరే ప్రపంచ చరిత్ర అంతా మాట్లాడాం, అసలు విషయాన్ని మర్చిపోతే ఫలితాలు ఎలా వస్తాయి? అట్లాగే అష్టాంగ ఉద్యమం అని ఏదో జరుగుతుంది, అసలు అది దిక్కు దశ తీరు తెన్ను లేకుండా జరుగుతుంది. కాబట్టి ఇది ఇది సరిపోదు, ఇది ఇది మనం చేస్తున్నటువంటి ప్రొసీజర్ కరెక్ట్గా లేదు. కాబట్టి గ్రామ పంచాయతీలను ఇప్పుడు మనం ఒక వేదికగా చేసుకోవాలి, ఎన్నికలను ఒక బలమైనటువంటి వేదికగా చేసుకొని ఇక్కడ మనం ఒక ఏడు వేల మందిని మన ప్రతినిధులుగా గెలిపించుకోగలిగితే, ఈ ఏడు వేల మందిని ముందు పెట్టుకొని, ఇది ఒక సైన్యంగా ముందు పెట్టుకొని మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పోరాటం చేయాలి. అట్లా కాకుండా సైన్యం లేకుండా రాజే పోరాటం చేస్తే ఖచ్చితంగా మా ఫలితం మరణమే అవుతుంది. కాబట్టి ఈ వ్యూహాన్ని మార్చండి నాయన, మీకు దండం పెడతాను, వ్యూహాన్ని మార్చండి. ఇంకా గొర్రెతనంతో ఉంటే, ఇంకా గొర్రె లెక్క ఆలోచిస్తే ఇది వచ్చేది కాదు. కాబట్టి మీరు మీరు జేఏసీలు పెట్టుకొని లేకపోతే సాధన సమితిలు పెట్టుకొని చేస్తున్న ఉద్యమం పని ఇప్పటి వరకు లక్ష్యాన్ని సాధించే విధంగా లేదు, అది నష్టం చేసే విధంగా ఉందనేటటువంటి విషయాన్ని గమనించండి. దయచేసి మన వ్యూహాన్ని మారుద్దాం. నేను చెప్తున్నటువంటి వ్యూహమే గొప్ప వ్యూహం అని అనట్లేదు, కానీ ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గం. ఈ వ్యూహం ఏంటి అని అంటే, తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు గ్రామ పంచాయతీలు మనం పోటీ చేయడానికి అర్హత ఉంటే దాంట్లో మనం ఏడు వేల గ్రామ పంచాయతీలను కొట్టగలిగితే మూడు వేలు చట్టం ప్రకారమే మనం గెలుస్తాము. ఇంకొక నాలుగు వేలను అదనంగా కొట్టగలిగితే ఒక బేస్, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుంది. ఆ ప్లాట్ఫాము రేపటి రోజున నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి ఉపయోగపడుతుంది. అందుకే నేనేమంటున్నాను, బలముంది, దానికి వ్యూహం తోడైతే ఫలితం వస్తుంది. బలముంది, దానికి వ్యూహం తోడైతే ఫలితం వస్తుంది. అట్లా కాకుండా బలాన్ని బలంగానే ఉంచేసి వ్యూహం లేకుండా పనిచేస్తే ఫలితాలు రావు. ఫలితాలు రాకపోతే మనం లక్ష్యాలను చేరుకోలేము. బట్ ఇది ఉన్నటువంటి ఇక్కడ ఇంటర్లింకేజ్ని మనం కనెక్ట్ చేయాలి. గొప్ప గొప్ప జడ్జీలు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఓ నలభై ఏళ్ళ ఉద్యమం చేసిన అని ప్రతి వేదిక పైన గొప్పలు చెప్పుకునేటటువంటి గొప్ప ఉద్యమకారులు ఉన్నారు. బట్ ఎక్కడుంది మనకి వ్యూహం? ఎక్కడ మనం వ్యూహాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నాము? కాబట్టి ఇవాళ మా వెనకాల కులం లేదు, మా వెనకాల డబ్బు లేదు కాబట్టి ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించలేకపోతున్నాం. బట్ ఆలోచన ఉంది, ఈ ఆలోచనని మేము ముందు పెడుతున్నాము. ఆ ఆలోచన గనక మనకి పనికి వస్తుంది అని అనుకుంటే, నేను మరీ ముఖ్యంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్నకి చెప్తున్నాను, మీరు బీసీ పార్టీ అని అనౌన్స్ చేశారు, మీరు బీసీల కోసం కొట్లాడటానికి ఒక పార్టీ పెట్టారు. బట్ మీ పార్టీ అయినా మిగతా పార్టీలు అంటే వాళ్ళకు ఉన్నటువంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ వేరు. But but your party for only the sake of B Cs కాబట్టి బట్ మీరైనా ఈ వ్యూహాన్ని అమలు చేసేటటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని తీన్మార్ మల్లన్నకి ఈ వేదిక ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే నేనేమంటున్నాను, మనకు ఉన్నటువంటి పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలలో ఎస్సీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల ప్రకారం పోగా మిగిలినటువంటి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు అంటే డెబ్బై మూడు శాతం గ్రామ పంచాయతీలలో మనకి చట్టం ప్రకారం రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అంటే రమారమి మూడు వేల గ్రామ పంచాయతీలు వస్తే మిగిలిన యాభై శాతం అన్రిజర్వ్డ్లో ఉన్నటువంటి ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలలో నుంచి మనం ఒక నాలుగు వేల గ్రామ పంచాయతీలను గనక గెలిపించుకోగలిగితే, మన వాళ్ళని నిలబెట్టుకోగలిగితే ఒక ఏడు వేల మంది సర్పంచులు, గ్రామ ప్రెసిడెంట్లు బీసీ వాళ్ళైతే వాళ్లతోటి మనం భవిష్యత్తు ఉద్యమ నిర్మాణాన్ని చేపడితే ఖచ్చితంగా ఒక మంచి ఫలితాలను సాధించగలుగుతాం. కేవలం స్థానిక సంస్థల్లోనే కాదు, రేపటి విద్యా ఉద్యోగాలలోనూ చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు రావాలి అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలను, గ్రామ పంచాయతీ ఎన్నికలను ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడగా మనం ఉపయోగించుకోగలిగితే, దీన్ని ఒక ప్లాట్ఫామ్గా మనం ఉపయోగించుకోగలిగితే, ఇక్కడ ఒక పెద్ద సైన్యాన్ని మనం తయారు చేసుకోగలిగితే, ఆ సైన్యము భవిష్యత్ ఉద్యమానికి ఒక సైనికులుగా మార్చగలిగితే మనం అనుకునేటటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతాము. అట్లా కాకుండా ఉద్యమ చరిత్రలే చెప్పుకుంటూ ఉంటే చరిత్రహీనులుగా మిగిలిపోతాం, చరిత్రలో మనం ఏమీ సాధించలేమనేటటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి ఈ ఎన్నికలను ఒక వ్యూహాత్మకమైన ఎత్తుగడ, ఒక రాజకీయ వేదికగా వాడుకుందామనేటటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. బట్ ఆ విధంగా ఆలోచన చేస్తారని ఆశిద్దాం.